భారీ తుఫాను వర్షానికి రాయదుర్గం పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు కాలనీలు నీట మునిగాయి. సోమవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి పట్టణంలోని కొలిమి వీధి, రామస్వామి వీధి చెరువులను తలపిస్తోంది. ప్రధాన డ్రైనేజీ మూసుకుపోయి మురుగునీరు కదలని పరిస్థితి నెలకొనడంతో పలుచోట్ల ఇళ్లలోకి నీరు చేరాయి. మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ రవీంద్ర ఆధ్వర్యంలో సిబ్బంది మంగళవారం తెల్లవారుజాము నుండి డ్రైనేజ్ కాలువల్లో దిగి నీరు వెళ్లేలా పారిశుద్ధ్య సేవలను కొనసాగిస్తున్నారు.
ఏందిరా వీడియో రే?
అయ్యా నాకే కాదు, నాకు నాకు ఆరు
రామారానా
ఏం సార్ ఏం చెప్పాలి చెప్పు.
ఆడట్లు ముందర పోదాంరా.
ఇప్పుడు అట్లా కాదు, కారు కూడా లేదు వైపుగా
చాలే చాలే,
కారు ఆడ పెట్టుబడి అంగనాడు
మనకి ಯಾವ బ్లాక్లు ఉంటాయో ఆడ పీకేద్దాము.
కాదు, కారు కాదు ఇది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.